Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి చాలా పాతకాలపు రెసిపీ. మన అమ్మమ్మలు దీన్ని స్పెషల్గా చేసేవారు. మన అమ్మమ్మల నాటి కాలంలో స్పెషల్గా స్వీట్ రెసిపీ ఏమైనా చేసుకోవాలంటే ఇలాగా బెల్లం కొబ్బరి దిబ్బరొట్టె చేసేవారు. ఎప్పుడైనా స్వీట్ రెసిపీ తినాలనిపించినప్పుడు ఇలాగా బెల్లం కొబ్బరి దిబ్బరొట్టె ట్రై చేయండి. ఈ బెల్లం దిబ్బరొట్టె ఎంత బలం అంటే నేను మాటలో చెప్పలేను. ఇవి ఒక రెండు పీసులు తింటే చాలు, కడుపు ఫుల్ అయిపోతుంది. ముందుగా ఇక్కడ చూపించిన కప్పుతో ఒక కప్పు వరకు ఇలా బియ్యంని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం నానబెట్టుకున్న బియ్యంని వేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం బియ్యంని వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం తురుమును వేసుకోవాలి. ఇందులోకి ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ పోసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా దోశ పిండిలాగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేసుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని ఈ పిండిని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలాచీ పౌడర్ అంతా బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసి అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని ఇలా అప్లై చేసుకోవాలి. నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇక్కడ చూపించిన విధంగా ఒక రెండు అంగుళాల మందంలో ఈ పిండిని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక ఐదు గరిటెల వరకు ఈ పిండిని వేసుకున్నాను. ఇలా మందంగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ దిబ్బరొట్టె బాగా ఉడకటానికి ఇందుపైన మూతను పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల ఈ దిబ్బరొట్టె బాగా ఉడికిపోతుంది. పది నుండి పదహైదు నిమిషాల పాటు ఈ దిబ్బ రొట్టెను సిమ్ములోనే ఉడికించుకోవాలి. ఎక్కువ మంట పెట్టేస్తే అడుగు మాడిపోతుంది కాబట్టి ఇలా చిన్న మంటతోనే ఒక పది టు పదహైదు నిమిషాల వరకు ఈ దిబ్బ రొట్టెను కాల్చుకోవాలి. ఇలా ఒకవైపు బాగా కాలిన తర్వాత మరోవైపుకు ఇలా తిరగేసుకోవాలి ఈ దిబ్బ రొట్టెను. మరోవైపుకు కూడా ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకొని ఇక సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయిన బెల్లం కొబ్బరి దిబ్బ రొట్టె రెడీ అయిపోయింది. పిల్లలు ఎప్పుడైనా కేక్ అడిగినప్పుడు ఇలా సింపుల్గా ఇంట్లోనే ఒక కప్పు రైస్తోనే ఇలా కేక్ తయారు చేసి ఇవ్వచ్చు. చూసారు కదా బెల్లం కొబ్బరి దిబ్బ రొట్టె ఎలా తయారు చేసుకోవాలనో, అచ్చంగా ఇది కేక్ లాగే ఉంటుంది. చూసారు కదా పాతకాలపు నాటి కొబ్బరి దిబ్బ రొట్టెను ఎలా తయారు చేసుకోవాలనో. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.